సన్మానాలు, సలాములు కాదు, కార్మికులకు జానెడు కడుపు నింపాలన్నారు ప్రజానేత, ఇల్లందు మాజీ ఎమ్మెల్యే గుమ్మడినర్సయ్య. మహబూబాబాద్ పట్టణంలో జరుగుతున్న టీయూసీఐ అనుబంధ తెలంగాణ ప్రగతిశీల మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర రెండవ మహాసభలలో ఆయన ప్రారంభోపన్యాసం చేస్తూ, పట్టణాలను సుందరంగా మారుస్తున్న మున్సిపల్ కార్మికులకు సన్మానాలు, సలాములు కడుపు నింపలేవని, వారికి కనీస వేతనాలు అమలు చేసి వారికి న్యాయం చేయాలని హితవు పలికారు. తెలంగాణ రాష్ట్రంలో 17 మున్సిపల్ కార్పొరేషన్లు, 129 మున్సిపాలిటీలు. తెలంగాణ రాష్ట్రంలో 17 మున్సిపల్ కార్పొరేషన్లు, 129 మున్సిపాలిటీలలో సుమారు 60,000 మంది కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ కార్మికులు పనిచేస్తున్నారని, వారికి నేటికి చట్ట ప్రకారం ఇవ్వాల్సిన కనీస వేతనాలు అమలు చేయకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారన్నారు. ప్రభుత్వం వెంటనే వారి సమస్యలు పరిష్కరించి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. సభ ప్రారంభానికి ముందుగా వందలాది మంది వివిధ జిల్లాల మున్సిపల్ కార్మిక ప్రతినిధులు పట్టణంలోని కూరగాయల కేంద్రం నుండి ప్రదర్శనగా బయలుదేరి తహసీల్దార్ కార్యాలయం, గవర్నమెంట్ హాస్పిటల్ సెంటర్ నుండి పేరాల కట్టయ్య భవన్ వరకు ర్యాలీ నిర్వహించారు.
రెగ్యులరైజ్ చేయాలి కాంట్రాక్ట్ కార్మికులందరినీ. రెగ్యులరైజ్ చేయాలి. పర్మనెంట్ చేయాలి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ. మున్సిపాలిటీ కార్మికులు
వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. పర్మనెంట్ చేయాలి రేవంత్ రెడ్డి గారి హామీ ప్రకారం మున్సిపల్ కార్మికులందరినీ. మున్సిపల్ కార్మికులందరినీ.
TUCI! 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 Municipal కార్మికుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం. సమాన పనికి సమాన వేతనం. సమాన పనికి సమాన వేతనం.
అనంతరం సంస్థ రాష్ట్ర అధ్యక్షులు జి రామయ్య జెండావిష్కరణ చేశారు. సభలో ముఖ్య ఆహ్వానితులుగా పాల్గొన్న టీయూసీఐ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వి కృష్ణ, కె సూర్యం మరియు యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి ప్రవీణ్లు కార్మికుల సమస్యలపై, వాటిని ఎదుర్కోవాల్సిన ఆవశ్యకతపై ప్రసంగించారు.
ఇవాళ మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులంటే తన ఇంట్లోనే చెత్తను, చెదారాన్ని, మురికిని తొలగించినటువంటి వాళ్ళు 10 మంది కడుక్కున్నటువంటి మురికి నీరుతో పాటు చెత్త చెదారాన్ని కూడా తొలగించేటటువంటి పారిశుద్ధ కార్మికులంటే మాటల్లో దేవుళ్ళని చెప్పినా ఆచరణలో వాళ్ళని ఎలా దోపిడీ చేయాలనేటటువంటి వైఖరిని రాష్ట్ర ప్రభుత్వం కలిగి ఉంది. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం సుప్రీంకోర్టు రాజ్యాంగానికి లోబడి తీర్పిచ్చింది. ఒకే పనికి రెండు రకాల వేతనాలు ఉండడానికి వీల్లేదని చెప్పింది. పారిశుద్ధ్య కార్మికులుగా పర్మనెంట్ కార్మికులకు ఇచ్చే వేతనం అదే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కింద పనిచేస్తున్నటువంటి కార్మికులకు ఇచ్చేటటువంటి వేతనంలో భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంది. గత 10 సంవత్సరాలుగా పారిశుద్ధ్య కార్మికులుగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కింద పనిచేసే కార్మికులకు 19,000 రూపాయలు దాటట్లేదు. అదే 10 సంవత్సరాల క్రితం పర్మనెంట్ కార్మికుడికి ఇచ్చేటటువంటి జీతం 40,000 దాటింది. ఈ వ్యత్యాసం ఉండడానికి వీల్లేదనే కార్మికులు పోరాడితే అది హైకోర్టులో గెలిచింది. సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇచ్చిన రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు యొక్క తీర్పును అమలు చేయడానికి ప్రయత్నం చేయడం లేదనేటటువంటిది చాలా స్పష్టంగా మన ముందు కనిపిస్తుంది. అసలు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు ఎప్పుడు పెట్టాలనేది ఈ ప్రభుత్వాలకు తెలుసా నేను అడుగుతున్నా. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను ఇవాళ పనిచేసి రేపు పని లేనటువంటి చోట మాత్రమే పెట్టాలి. కానీ ఇవాళ మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ కార్మికులంతా శాశ్వత స్వభావం కలిగినటువంటి పని పర్మనెంట్ కార్మికుడిగా నియమిస్తే తప్ప ఆ పని చేయించడానికి వీల్లేదు. కానీ కార్మికుల శ్రమను దోపిడీ చేసుకోవడానికి, కార్మికుల కష్టాన్ని దోపిడీ చేయడానికి తక్కువ జీతం ఇచ్చి ఎక్కువ పని తీసుకునేటటువంటి వైఖరిని ఇవాళ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలిగి ఉన్నాయి. అందుకే మనం చేస్తున్నటువంటి పనికి తినేటటువంటి తిండికి మధ్య ఉన్నటువంటిదే రాజకీయం. రాజకీయం అంటే ఎన్నికల్లో ఓట్లు వేసి గెలవడమే కాదు, గెలిపించడమే కాదు, కష్టపడి పనిచేస్తున్నటువంటి కార్మికుడికి శ్రమకు తగినటువంటి ఫలితం రావట్లేదు.
రాకుండా ఉండడానికి కారణం ఏంటి? ఇది రాజకీయం మాత్రమే. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరూ బహుశా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు పాత వాళ్ళు కూడా చాలా మంది ఉండి ఉంటారు. యాకూబ్ చావలి కూడా ఈ విషయం తెలుసు. 2014లో
కార్యక్రమంలో టీయూసీఐ రాష్ట్ర నాయకులు కిరణ్, యాకూబ్ షావలి, మల్లేశం, టీయూసీఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కొత్తపల్లి రవి, బిల్లకంటి సూర్యం, యూనియన్ నాయకులు నారాయణ, కిరణ్, మహేందర్, గురువయ్య, వెంకటేశ్వర్లు, నారాయణ, కుమార్, యాదమ్మ, భూలక్ష్మి, నాగమ్మ తదితరులు.